Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు దేవుడికి ప్రసాదం చేస్తున్నాను. వినాయక చవితి కాబట్టి దేవుడికి ప్రసాదం చేస్తున్నాను. దానికి ఫస్ట్ పిండి ముద్ద చేసుకుంటున్నాం. ఇది వరి పిండి పాల తలకలకి, అంటే పాల తలకలు అంటారు, తడకల పాశం అంటారు. ఇదండి పాల తలకలకి పిండి, బెల్లము,
ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నామండి.
హాఫ్ గ్లాస్ వాటరు, కొంచెం బెల్లం వేసుకుంటున్నాం. ఎందుకంటే అవి చప్పచప్పగా ఉండకుండా ఉంటుందని బెల్లం వేసుకుంటున్నాం. సో ఇదండి మరుగుతుంది కదా, ఇప్పుడు పిండి వేద్దాం. కలుపుకుంటూ వేయాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది. సో ఇదండి, ఇది మొత్తం దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి ఉండలాగా,
ముద్దలా రావాలి.
మొత్తం దగ్గరికి. మామూలుగా మనం ఇదేంది సేమియాలు ఎలా చేసుకుంటాం అలా.
పూర్ణం పిండిలోన ఓకే.
సో ఇదండి కొంచెం నెయ్యి వేస్తున్నా. సో ఇదండి, ఇది ఆఫ్ చేశాను కదా. ఇప్పుడు దీన్ని చల్లార్చిన తర్వాత మనం సేమియాలాగా చేసుకుందాం. సేమియాలాగా అయినా తడకల పాషంకి ఒత్తులాగా చేస్తారు. కాకపోతే ఈసారి ఏంటంటే మురుకుల గొట్టంతో చేస్తాను నేను, బాగుంటుంది, అన్నీ ఈవెన్గా వస్తాయి. సో ఇది కొంచెం చల్లారాలి. ఈలోపు ఉండ్రల్ల పాయసం చేసుకుందాం. ఉండ్ర. సో ఇదండి పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మేము ఇలా చేసుకుంటున్నాము చేతితోనే, ఎందుకంటే ఒకటి లావు ఒకటి సన్నం వస్తుంది కాబట్టి మురుకులు గొట్టతో చేసుకుంటాం. అవే పడిపోతున్నాయి.
జస్ట్ సైజుని బట్టి ఇట్లా అంటే అదే పడిపోయింది. ఇదండి అన్నీ ఒకేలా వస్తాయి అన్నమాట, ఈవెన్గా.
ఇలా అన్నమాట.
సో ఇదండి అన్నీ అయితే ఇలా చేసుకున్నాము. అంటే ఒకేలాగా సైజు అంటే హైట్ కొంచెము అటు చిన్నగా పెద్దగా అయినా కూడా ఒకేలా వస్తాయి అన్నమాట. ఒకటి లావుగా ఒకటి సన్నగా కాకుండా.
కాకుండా
అండ్ ఇలా చేస్తే ఇంకోటి ఏంటంటే టైం కూడా సేవ్ అయిపోయింది.
సేవ్ అవుతాయి. సో ఇప్పుడు కొంచెం ఉండ్రాలు చేద్దాము.
ఉండ్రాలు చేత్తోనే అండి, చిన్న సైజ్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ అందులో వేస్తే ఉబ్బుతాయి కాబట్టి చిన్నగా చేసుకుంటున్నాము. ఇదండి
కొంచెం పిండి పక్కకు పెడతాను, కలిపి అందులో పోసుకోవాలి కాబట్టి. ఇటు చూపిస్తావా అదా? ఇదండి.
చిన్న చిన్న ఉండ్రాలు. మేము ఎప్పుడు చేత్తోనే చేసుకుంటాము, బట్ ఈసారి ఏంటంటే ట్రై చేసామన్నమాట ఎలా వస్తుందని. సో వచ్చింది మంచిగా. అదే కనిపి
ఇప్పుడు ఇది పాయసం చేసుకుంటే అయిపోతుంది.
మెయిన్ ఏంటంటే ఈ బియ్యం పిండి మిక్స్చర్ ఏదైతే కలిపి పెట్టుకున్నామో అది చల్లగా అవ్వాలి. చల్లగా అయితే బాగా వస్తుంది. ఇదండి మాది అయింది చూడండి. ఇది పిండి కొంచెం పక్కకు పెడుతుందంట మా మమ్మీ.
ఎందుకంటే అది వాటర్లో కలిపి పోయాలి చిక్కదనానికి. చల్లారిన తర్వాత పాలు పోయాలి.
సో మొత్తం ఇదే ప్రాసెస్ అండి, సేమ్ రిపీట్ చేసుకోవాలి. చూపిస్తా ఎలా అయిందని.
సో ఇదండి అయిపోయాయి కదా. ఇప్పుడు ఇదేమో కొంచెం వాటర్లో కలిపిపోయడానికి పక్కన పెడుతున్నాం,
చిక్కగా రావడానికమ్మా ఇది.
చిక్కగా రావడానికి.
సో ఇదండి తలికల పాయసంకి అయితే రెడీ చేసి పెట్టుకున్నాము మేము మొత్తం.
అయిపోయినాయి, అన్నీ ఉన్నాయి ఇందులోనే.
ఉండ్రాలు ఇంకోటి ఇవి మేము ఎప్పుడు చేత్తో చేస్తాం కాబట్టి ఇంకా అవి అలవాటు అయిపోయినాయి అలానే చేత్తో చేయడము.
కొన్ని చేతం చేసాం,
ఇదైతే జస్ట్ ట్రైల్ వేసామన్నమాట మేము అంతే.
మనసు ఒప్పలే, మళ్ళీ దేవుడు తిట్టుకుంటాడేమో అని మనసు ఒప్పలే.
సో మొత్తానికి అయితే ఇది ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము ఏంటి అనేది.
సో ఇదండి వాటర్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి బాయిల్ చేసుకుందాం. ఇందులో వేసి వాటర్ మసాలా. ఎంత ధైర్యం చూడండి, కడాయి పట్టుకున్నా అంటే కాలుతలేదని అర్థం. ఇది కొంచెం పెట్టుకున్నాం కదా పిండి పక్కన, ఇది కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాం, ఎందుకంటే ఇది చిక్కదనాన్ని గురించి. సో ఇదండి ఇప్పుడు ఇది వాటర్లో వేసుకుందాం. బెల్లం ఏది బంగారు
అందులో ఉంది కదా
అవి వేద్దామా?
అవే
అది మంచి ఏం బెల్లం అంటారు, న్యాచురల్ ఆర్గానికా ఆ బెల్లం అన్నమాట, అందుకే అది. సో ఇదండి మొత్తం ఇలా వేసుకోవాలి. సో ఇదండి ఇప్పుడు ఇందులో బెల్లం వేద్దాం. ఈ ఊరికనే కరిగిపోతాయి. ఇది ఏమో బెల్లం కాబట్టి స్వీట్ కూడా తక్కువ ఉంటుంది మీరు ఎంత వేసినా.
ఆర్గానిక్ బెల్లం అన్నమాట,
సో ఇదండి కొంచెం బెల్లం కరిగేదా కొంచెం
ఉప్పు బెల్లం కాదండి ఇది, మామూలే.
కొంచెం మరగనిద్దాం. సో ఇదండి ఇలాచి పొడి. ఇప్పుడు ఇది మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేద్దాం, చిక్కగా వస్తుంది.
పాలు కూడా పోయాలి, చల్లగా వచ్చినాక పోద్దాం, ఎందుకంటే బెల్లం కదా, పాలు పగిలిపోయి మళ్ళీ వేరేలాగా వస్తుంది. సో ఇదండి, మనం నెయ్యితోని జీడిపప్పును ఎండు కొబ్బరి వేయించుకుందాము. చల్లార్చిన తర్వాత పాలు పోద్దాం. సో ఇదండి, తర్వాత జీడిపప్పు. సో ఇదండి, పాలు చల్లగా అయిపోయినాయి, ఫ్యాన్ కింద పెట్టారా. ఇది వేగాక అందులో వేసేద్దాం. పడ్డదా? ఇంకొంచెం మరి అందులో. సో ఇదండి, ఇది ఆఫ్ చేసేస్తున్నాను. ఎప్పుడైతే గ్లాస్ పాలు పోస్తున్నాను. కాచి చల్లార్చిన పాలు. వేడి పాలు పోస్తే ఏంటంటే పగిలిపోతాయి, అందుకని చల్లగైన పాలు
ఇది కూడా బంద్ చేసి వేసుకోండి.
బంద్ చేసి వేసుకోవాలి. చూసారా, పాలు వేయంగానే మొత్తం చేంజ్ అయిపోయింది. సో పాయసం అయితే రెడీ అయిపోయింది. Thank you,
so hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
thank you, thank you.
Hello all, welcome back to my channel. So ఈరోజు అయితే మేము మోదక్ చేస్తున్నామండి. సో ఇదండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇదనమాట. బెల్లం,
ఇలాచి కూడా ఉంటుంది, ఇది తర్వాత వేస్తాను. ఇప్పుడు
బియ్యం పిండి అండ్ కొబ్బరి.
ఇదండి బెల్లం, కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెమే
సో ఈ బెల్లం కరిగేదాకా.
బెల్లం కరగాలి కొంచెం. ఈలోపు ఇలాచి దంచుకుందాం.
ఇదేంటంటే మోదక్ లోపల స్టఫ్ అండి ఇది. కొబ్బరి బెల్లం పెడతారు, ఎవరిష్టం వాళ్ళది.
వాళ్ళు వాటర్ వస్తున్నాయి చూసినప్పుడు ఒకసారి. సో ఇదండి, ఇందులో కొబ్బరి పొడి వేస్తున్నాను,
ఇప్పుడు ఇది మొత్తం కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉంచాలి.
ఉంచాలి. సో ఇదండి, కొంచెం ఇలాచి పొడి. సో ఇదండి, ఇందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేద్దాం. సో ఇదండి, లోపల పెట్టి స్టఫ్ అయిపోయింది కొబ్బరిది. ఇప్పుడు మనము మిగతా చేసుకుందాం పైది. ఇది పక్క
సో ఇదండి, ఇదైతే పక్కకు పెట్టేసుకుంటున్నాము.
ఇందులోనే పైకి కావాల్సి చేసుకున్నాం.
మెయిన్ మోదక్ అయితే చేసుకోవాలి ఇప్పుడు. సో ఇదండి, ఇప్పుడైతే మోదక్కి కావాల్సిన టాప్ లేయర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సో దీనికోసం అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాము, ఇంకా తక్కువనే వాటర్ గ్లాస్ కన్నా.
ఇప్పుడు ఇది మరిగినాక ఇది వేసుకుందాం,
బియ్యం పిండి
సో ఇదండి, దీంతోనే మోదక్ చేసేది. మోదక్ స్టాండ్ బాగుంది కదా. సో ఇదండి, మరుగుతున్నాయి కదా, పిండి వేసుకుంటూ కలుపుదాము.
కలుపుకుంటూ వేసుకోండి, ఉండలు కట్టకుండా మెల్లగా ఇలా.
తొందరగా దగ్గర పడిపోతుంది, దగ్గర పడి ఉండలు ఉండలు అవుతుంది, కలుపుతూనే ఉండాలి. సో ఇదండి, ఇది ఇలా కలుపుకొని ఒక్క చుక్క నెయ్యి వేస్తాను. సో ఇదండి, ఇది మాత్రం ఇది అయిపోయింది కదా, తీసుకొని వెళ్ళి ఇప్పుడు రెడీ చేద్దాం మోదక్. దా
సో ఇదన్నీ అన్నీ అయితే రెడీ చేసుకున్నాం అనమాట.
మీద కొంచెం ఆయిల్ రుద్దుకొని, ఇలా ఆయిల్ రుద్దుకొని
సో ఇదండి, మొత్తం కవర్ చేసిన తర్వాత ఒక చిన్న బాల్ ఇదండి కొబ్బరి ఇందులో పెట్టేసుకొని మళ్ళీ టాప్ లేయర్ పెడితే సరిపోద్ది. ఇలా ఒత్తేసుకుంటే అయిపోయింది. అది తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకోండి కొంచెం.
సో ఇదండి,
మా వినాయక చవితి ఫస్ట్ మోదక్ ఇదండి.
ఇట్నే ఒక 11 చేసుకుందాం.
ఇదండి మా మమ్మీ చేస్తుంది. అందరేమో పిన్స్ పెట్టుకొని టైట్ చేసుకున్నాం, మా పిన్ పెట్టకపోయినా టైట్ ఉంది మాది. ఎలా చేయాలో తెలిస్తే చేయడం చాలా ఈజీ.
ఈజీ.
సో మేమైతే వినాయక చవితికి ప్రసాదాలు అయితే మెయిన్ ఇది తలకల పాశము, మోదక అండ్ ఉండ్రాలు, ఈ మూడు అయితే కంపల్సరీ అండి.
పులిహోర కూడా చేస్తా, నిమ్మకాయ పులిహోర.
మెయిన్ అయితే ఈ మూడు ఫస్ట్ మేము చేసేది అయితే. నిమ్మకాయ పులిహోర చేస్తుందంట మా అమ్మ. అండ్ ఈరోజు చాలామంది అందరూ ఆల్మోస్ట్ అందరూ తిమ్మికూర పప్పు చేసుకుంటారు.
అది కూడా చేయాలి.
పప్పు ఇంపార్టెంట్ అమ్మ ఈరోజు.
నాకు తెలియనప్పుడు, నాకు తెలియనప్పుడు ఇది నేను చేయనప్పుడు పెళ్ళి కాకముందుకు ఇది మధ్యలోకి ఎలా పోయింది, ఇది మధ్యలోకి ఎలా పోయింది అని ఆలోచించేదాన్ని. చుట్టూ ఎట్లా వచ్చింది, మధ్యలో వీళ్ళు ఎట్లా పెట్టి చుట్టూ ఎట్లా క్లోజ్ చేసిర్రు, చాలా డౌట్స్ ఉండేవి. సో ఇదండి, అన్నీ ఇలా చేసుకోవాలి.
ఆ డౌట్ ఎప్పుడమ్మా క్లియర్ అయింది నీకు?
మనం చేసినప్పుడు ఏదైనా మనం చేస్తేనే తెలుస్తుంది.
దీనికి ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి,
ఏమైంది గొంతుకి?
అట్లా వచ్చింది. అంత కష్టపడాల్సిన అవసరం లేదు. సేమ్ పూర్ణం ఎలా చేసుకుంటామో అలానే, బట్ ఇది కొంచెం ఏం పిండిది, బియ్యం పిండి,
ఏం పిండి ఇది ఏంటంటే కలుపుకోవడంలో నన్ను కొన్ని కొన్ని గడ్డలు కడుతుంది, కొంచెం చూసుకొని కలుపుకోవాలి.
అదేమో
సో ఇదండి వినాయకుడికి ఇష్టమైన మోదకాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ తడకల పాశం, అంటే ఏం లేదు, పాల తడకలు అన్నమాట.
పాల తలికలు. సో ఇదండి మోదక అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you మా. Thank you అమ్మా.
Thank you. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Hello all, welcome back to my channel. So ఈరోజు అయితే వినాయక చవితి అండి. వినాయక చవితికి స్పెషల్ అయితే ఉండ్రాలు చేస్తున్నాము,
చప్పటి కుడుములు కొంచెం ఒక గంట నానబెట్టుకున్న శనగపప్పు.
కొంచెమే చేస్తున్నాము.
ఇందులో ఉప్పు అలాంటివి ఏమి ఉండవు, చప్పటి కుడుములు అంటారు. కొంచెం జీలకర్ర,
సో ఇది మరిగిన తర్వాత ఇందులో రవ్వనమా, బియ్యం రవ్వ వేసుకోవాలి.
బియ్యం. సో ఇదండి మరిగింది కదా. సో ఉడకాలి, ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ అవ్వాలి.
సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఉండ్రాలు చేసుకుందాం, చప్పడి ఉండ్రాలు. సో ఇదండి చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు లడ్డూలు చేసుకుందాం. జూమ్లో ఉందా సోనా? దేంట్లో ఉంది? ఇవన్నీ
ఉండ్రాలు.
ప్రసాద్ చప్పటి కుడుములు అండి ఇవి. నాకు పసుపు అన్నీ రెడీ చేస్తే 11 చేద్దాం.
సో ఇదండి అయిపోయింది. 11 పెట్టుకున్నాం అనమాట.
ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది చప్పటి కుడుములు.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సెకండ్ డే అనమాట వినాయకుడికి. సెకండ్ డే ప్రసాదం వచ్చేసి పులిహోర. ఇదండి పల్లీలు, శనగపప్పు, జీలకర్ర ఆవాలు ప్లస్ పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయ. ఆల్రెడీ రైస్ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెడదాం, పట్టుకో. సో ఇదండి ప్రసాదానికి. దాంతోపాటు పచ్చిమిర్చి వేస్తున్నాను అండ్ ఎండుమిర్చి. సో ఇదండి కరివేపాకు వేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర చాలా ఈజీ అన్నం. సో ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకున్నాం. ఆల్రెడీ ప్రసాదం ఒకటి పెట్టేశాను. ఎవరు శరీర భయపడ్డగానే అటుకులును బెల్లం పెట్టేశాను. ఎందుకంటే సెకండ్ డే మెయిన్ ప్రసాదం వచ్చేసి అటుకులు బెల్లం ఉండాలి. సెకండ్ ప్రసాదం వచ్చి పులిహోర. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. చాలామంది అన్నంలోనే కలుపుతారు, నేను అలా కలపను, ఎందుకంటే వాసన వచ్చేది, పచ్చి వాసన అని కలప. పసుపు.
ఏం స్కూల్ పోలేమ్మా. సో ఇదండి తాలింపు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బంద్ చేస్తున్నా. ఇది కూడా విజిల్ పోయింది, అన్నం కూడా అయిపోయింది. సో ఇదండి అంత బేసన్లోకి వేసుకున్నా కదా, కరివేపాకు దాంట్లో. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేసుకుంటున్నా. నిమ్మకాయ నేను తర్వాత పిండుతాను, ఎందుకంటే నిమ్మకాయ ఇప్పుడు వేడి మీద పిండితే చేదు వస్తుంది.
చేస్తుంది.
సో ఇదండి కొంచెం సాల్ట్ చేయడం పడుతుంది, ఇది సాల్ట్ వేస్తున్నా. సో కలుపుకొని కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకుందాం, తర్వాత నిమ్మకాయ పిండుదాం. ఇంత వేడి మీద పిండితే చేదు వచ్చి మొత్తం ఫ్లేవరే బాగుండదు అస్సలు. సో ఇదండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ వేసుకుందాము, వేసుకొని ఒకసారి కలుపుకుందాం. సో ఇదండి నిమ్మకాయ పులిహోర అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుడికి ప్రసాదం పెడదాం.
సో ఇదండి మా వినాయకుడి పూజ అయితే అయిపోయింది. సెకండ్ డే రోజు నైవేద్యం ఏమో బెల్లము అటుకులు పెట్టాము. అండ్ సెకండ్ రెండోది పెట్టాలి కాబట్టి పులిహోర.
సో ఇదండి.
ఇదండి.
సో సెకండ్ day పూజ కంప్లీటెడ్, ప్రసాదం కంప్లీటెడ్, అంత అయిపోయింది.
సెకండ్ డే రోజు అయితే
Thank you.
Second day అయితే వైట్ దండ వేసామన్నమాట, వైట్ పూలు. ఇదండి. Thank you.